సమృద్ధైన భోజనమును అందించి కొరత లేకుండా, కొదువు లేకుండా, అడ్డులు లేకుండా, ఆటంకములు లేకుండా సమృద్ధినిచ్చి సమాధానముగా జరిగించిన మా తండ్రి మీకు వందనాలు. వాక్యమై ఉన్న తండ్రి, ఈ సమయమందు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. యేసు నామములో వినయముతో వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. త్వరగా రానియున్న ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క దీవెనలు ఆశీర్వాదములను గొప్ప కాపుదల మనందరికీ తోడైనను గాక, ఆమేన్. నన్ను దీవించి పంపు నరులకు నీ మేలు, నన్ను దీవించి పంపు నరులకు
నరులకు నీ మేలు, నన్ను దీవించి పంపు నరు నీ మేలు, పనిగట్టుకొని
పనిగాటు కొని చెప్పి వతున్నది
చెప్పి వత్తున్నది చాలు, కట్టు కొని చెప్పి వత్తు ఉన్నది చాలు.
పనిగాటు కొని చెప్పి వతున్నది చాలు.
శ్రీయేసు దేవా యేసు దేవా
శ్రీయేసు మాయేసు శ్రీయేసు దేవా మాయేసు దేవా నీ అండ చేరితి
దేవా మా యేసు దేవా నీ అండ చేరితి నిత్య ప్రభావ నీ అండ చేరితి నిత్య ప్రభావ.
నిత్య ప్రభావ నీ అండ చేరితి నిత్య ప్రభ. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
వాక్యాన్ని మరోసారి చదువుకుందాం.
సహోదరులారా,
సహోదరులారా,
జీవము గల దేవుని
జీవము గల దేవునిని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి.
విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి.
పరిశుద్ధ గ్రంథములో మనం పరిశీలన చేయగలిగితే అపోస్తుడైన పౌలు గారు మనకు కనబడుతున్నాడు. పౌలు గారు ఒకప్పుడు సౌలుగా జీవించేవాడు, దేవుని ప్రజలను విసిగించేవాడు, వేధించేవాడు, శ్రమ పెట్టేవాడు, నలుగగొట్టేవాడు, అవసరమైతే వారిని చంపేసేవాడు. అంత భయంకరుడు సౌలు.
అదే ప్రయత్నములో ఉండగా దేవుడు సౌలుతో మాట్లాడాడు. సౌలా, సౌలా, నీవేళ నన్ను హింసిస్తున్నావు. దేవుడు మాట్లాడిన ఆ ఒక్క మాటకే సౌలు మారిపోయాడు. అపోస్తుడైన పౌలుగా సౌలు మారిపోయాడు. దేవునికి మహిమ కలుగునుగాక. సౌలు ప్రయాణములు అనేకములుగా కనబడుతున్నాయి. పౌలు గారు చేసిన ప్రయాణములు ఎన్నో మైళ్ళు, ఎంతో దూరము, ఎన్నో పట్టణములు, ఎన్నో పల్లెళ్ళు ఆయన ప్రయాణము చేసి దేవుని సువార్తను ప్రకటించుట, దేవుని సువార్తను ప్రకటించడానికి, దేవుని కొరకు జీవించడానికి, నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానమును సంపాదించుకున్నటకు నాకున్న సమస్తమును పెంటతో సమానమనుకున్నాడు పౌలు. ఆయన పునరుద్ధానములో పాలిభాగస్తుడానికి ఎట్టిదో తెలుసుకోవడానికి తనకున్న సమస్తమును పెంటతో సమానమనుకున్నాడు, నష్టపరుచుకున్నాడు. యేసుక్రీస్తు వారి కొరకు శ్రమలు, నిందలు, అవమానములు భరించాడు. నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, నన్ను పోలి నడుచుకునండి అన్నంతగా పౌలు గారు ఎదిగిపోయాడు. పౌలు గారి యొక్క అనుభవము చాలా గొప్పది. అటు అనుభవంతో ఒక మాట మాట్లాడుతున్నాడు. మీలో విశ్వాసము లేని దుష్ట హృదయము, అనగా జీవము కలిగిన దేవునిని విడిచిపోవునటి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని ఎందైనా ఉన్నదేమో ఒక్కసారి జాగ్రత్తగా చూచుకున్నది. మనం సేవించుచున్న దేవుడు జీవము కలిగిన వాడు, ఆయన సృష్టిని సృష్టించిన వాడు, సకలమును సృష్టించిన వాడు, అగ్నిని, ఆకాశమును, భూమిని, నీటిని, సమస్త మానవులను, సమస్త భూజంతువులను, సమస్త ఆకాశ పక్షులను, నేలను పాకే పురుగులను, ఆ జలచరములను, సమస్తమును కలగజేసిన వాడు మన దేవుడు. ఆయన జీవము కలిగిన వాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆ జీవము కలిగిన దేవుడే నీ కొరకు ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టాడు. నీ కొరకు పశువుల తొట్టులో పండుకున్నాడు. నీ కొరకు అనేకమైన శ్రమలు, నిందలు, అవమానములు భరించాడు. నీ కొరకు ఆయన ముండ్ల కిరీటాన్ని ధరించాడు. ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు తిన్నాడు. సిలువను మోసాడు. సిలువలు అంటుకొట్టబడి నీ కొరకు ఆయన రక్తము చిందించి, రక్తము చిందించుడు ద్వారా ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ప్రాణ ప్రియుడైన జీవము కలిగిన దేవునిని మన జీవితములో ఎప్పటికీ ఎప్పటికీ మనం మరిచిపోకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథములో కొన్ని సంఘటనలు మనం పరిశీలన చేయగల కష్టము దేవుడు కలిగించాడని భావించి చాలామంది జీవము కలిగిన దేవునిని విడిచిపెడితే ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మనము దేవునిని విడిచిపెట్టకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. కొన్ని సంఘటనలు పరిశుద్ధ గ్రంథములో నుంచి మనం ధ్యానము చేసుకుంటూ వారు విడిచిపెట్టారా, దేవునిని వెంబడించారా అనేది తెలుసుకుంటూ వారిని మనము మాదిరిగా తీసుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మత్తయి సువార్త పదిహేను ఇరవై రెండు. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోను ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దయ్యము పట్టినదై బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకాయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారు ఆయన కూడా శరీరధారకుడు దినాల్లో కాలినడకన ఎన్నో పల్లెలకు, ప్రాంతములకు, పట్టణములకు ఆయన ప్రయాణము చేసి ఆయన సువార్తను బోధించాడు, రోగులను స్వస్థపరిచాడు, దయ్యములను వెళ్ళగొట్టాడు. అదే క్రమములో ఆయన తూరు సీదోను ప్రాంతములకు వెళ్ళాడు. ఆ ప్రాంతములకు వెళ్ళిన సందర్భములో ఆయన వద్దకు ఒక కనాను స్త్రీ వచ్చింది. వచ్చి కేకలు వేస్తుంది, దావీదు కుమారుడా నన్ను కరుణించు, నా కుమార్తెను బ్రతికించు. ఎందుకు కుమార్తెను బ్రతికించమని కేకలు వేస్తుందంటే కుమార్తెకు దయ్యము పట్టింది. దయ్యము పట్టి ఆమె బహు బాధపడుతుంది. ఆలస్యమవుతే ఆ దయ్యము ఆమెను పీడించి చివరికి ఆమెను చంపేస్తుంది. అందుకే ఆమె యేసుక్రీస్తు వారి వద్దకు వచ్చి కేకలు వేస్తుంది, అయ్యా నా కుమార్తెను బ్రతికించు. ఆమె ఏదో ఒక దేవాలయములో ఉండి దేవునికి ప్రార్థన చేయడం లేదు, ఎక్కడో సన్నిధిలో ఉండి ప్రార్థన చేయడం లేదు. సాక్షాత్తు దేవుని వద్దకు వచ్చి ప్రక్కనే నిలవబడి కేకలు వేస్తుంది. ఏమన్నా ప్రభు ఆమె చూచాడా? ఆమెతో మాట్లాడా? ఏమ్మా మాట్లాడలేదు, ఆమె వైపు చూడలేదు. పోనీ ఎక్కడో ఉండి ప్రార్థన చేస్తున్నట్టు అనుకోవచ్చు, కానీ దగ్గరే ఉండి కేకలు వేస్తుంది, నా కుమార్తెను బ్రతికించు దావీదు కుమారుడు అని. ఆయన చూడలేదు, ఆమె మాట విననట్టుగా ఉన్నాడు. ఇప్పుడు ఆమెకి ఏం రావాలి? కోపము రావాలి. వచ్చిందా? మనకైతే ఏమొచ్చేస్తుంది? కోపం వచ్చేస్తుంది మనకి. తర్వాత ప్రభు ఏమన్నాడు? ఇశ్రాయేలీలో నశించిన గొర్రెల వద్దకే పంపబడితేను గాని మరి ఎవని యొద్దకును నేను అన్నాడు. ఆమె ఇశ్రాయేలీయురాలు కాదు, కనాను స్త్రీ అని వ్రాయబడి ఉంది. అంటే ఆయన ఇశ్రాయేలు కొరకు మాత్రమే వచ్చాడా, మా కొరకు కాదా? ఇలా మాట్లాడుతున్నాడేంటి ఆయన? ఈయన దేవుడు కాదా అని ఆమెకు కోపం రావాలి. అయినా ఆమెకి రాలేదు. మనకైతే అప్పటికి యాభై ఉంటుంది, ఈ మాట అనేసరికి డెబ్బై ఐదుకి వచ్చేస్తుంది. తర్వాత ఏమన్నాడు ఆయన? పిల్లలు తినే రొట్టె ముక్కలు కుక్క పిల్లలకు వేయటం యుక్తము కాదు అనగానే ఎంత వచ్చేయాలి? వంద పూర్తి అయిపోవాలి కోపము. కానీ రాలేదు. అవునాయనా, బలమించబడి రొట్లు కుక్క పిల్లలు కూడా తింటాయి కదా.
ఆయన దగ్గరే ఉంది, కేకలు వేస్తుంది. కానీ ఆమె దేవుడు నా వైపు చూడడం లేదేంటి, నా మాట వినడం లేదేంటి, నన్ను పట్టించుకోవడం లేదేంటి, ఇశ్రాయేలు వద్దకు వస్తున్నానన్నాడేంటి, కుక్క పిల్లలు అంటున్నాడేంటి, ఈయన అసలు దేవుడేనా, దేవుని కుమారుడేనా అని ఆమెకి కోపం వచ్చి ఆయనను విడిచిపెట్టి ఆమె ఆయన దగ్గర నుంచి వెళ్ళిపోలేదు. ఆయన చూడకపోయినా, ఆయన మాట్లాడకపోయినా ఆయనే నా దేవుడు, ఆయనే నా సహాయకుడు, ఆయనే నా కుమార్తెను బ్రతికించగలడని విడిచిపెట్టి వెళ్ళిపోకుండా అక్కడే ఉండిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. అందుకు చివరికి ప్రభు ఏమన్నాడు? అమ్మా, నీ విశ్వాసము గొప్పది. అంతవరకు దేవుడు ఏం చేశాడు? ఆమె విశ్వాసాన్ని పరీక్షించాడు, ఆమె విశ్వాసాన్ని పరిశీలించాడు. ఆ పరీక్ష, ఆ పరిశీలనలో ఆమె నెగ్గింది. అందుకే నీ విశ్వాసము గొప్పదన్నాడు. ఒకవేళ ఈయన స్వతపరచడం లేదు, కనీసం నా వైపు చూడడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు, ఈయన దేవుడేంటి, ఈయన దేవుని కుమారుడేంటి, ఇంకా ఎవరూ లేరా, ఇంకా అనేక మంది ప్రవక్తలు ఉన్నారు కదా, భక్తులు ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయి ఉంటే ఆమె కుమార్తె బ్రతికేది కాదు, దయ్యము ఆ కుమార్తెను చంపేసేది. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగున ఆమె విడిచి పెట్ట వెళ్లకుండా దేవుని దగ్గరే ఉండిపోయింది. ఆయనే నా దేవుడు అనుకుంది, ఆయనే నా సహాయకుడు అనుకుంది, ఆయనే స్వతపరచగలడని అక్కడే ఉండిపోయింది. కానీ విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. అందుకే దేవుడు ఆమె కుమార్తెను బ్రతికించాడు. దేవునికి మహిమ కలుగును గాక. కొన్ని సందర్భాల్లో దేవుడిని ప్రార్థన విననట్టుగా కనబడవచ్చు. కొన్ని సందర్భాలలో నీకు సహాయము కలుగునట్లుగా కనబడకపోవచ్చు. ఏడు వారాలు వచ్చాను, నాకేమి సహాయము దొరకలేదే. పద్నాలుగు వారాలు వచ్చాను, నాకేమి సహాయము దొరకలేదే. ఎన్నో ఉపవాస ప్రార్థన చేశాను, నాకేమి సహాయం దొరకలేదే. ఈయన దేవుడు కాదేమో, ఈయన యేసు కాదేమో అని అనుకుని ఆయన విడిచిపెట్టేస్తే స్వస్థత రాదు. సరికదా సర్వమును కోల్పోయి నాశనమైపోయే ప్రమాదం వస్తుంది. కేకలు వేసినా పట్టించుకుపోయినా, తన వైపు చూడకపోయినా అక్కడే నిలిచిపోయింది. ఆయనే నా సహాయకుడు అనుకుంది, ఆయనే నా దేవుడు అనుకుంది. అందుకే ఆమె విశ్వాసము పొగడబడింది. ఆ కుమార్తె తన కుమార్తె స్వస్థత కలిగింది. రోగిలోని దయ్యములను సాగదరిమి వేసినావు, రోగులని దయ్యములను
సాగధర్మ వేసిన రక్షక నా వందనాలు, శ్రీ రక్షక నా వందనాలు.
దయ్యము పట్టిన వారి,
దయ్యమును తరిమినావు, దయ్య
దయ్యము పట్టిన వారి తరిమినావు రక్షక నా
దయ్యమును తరిమినావు రక్షక వందనాలు,
వందనాలు శ్రీ రక్షక నా.
శ్రీ రక్షక వందనాలు.
కనాను స్త్రీ జీవము కలిగిన దేవునిని విడిచిపెట్టలేదు, అక్కడే ఉండిపోయింది. ఆమె కుమార్తెకు స్వస్థత కలిగింది. నీవు కూడా జీవము కలిగిన దేవునిని సహాయము కలగడము లేదని, ఆయన వైపు చూడడము లేదని నువ్వు ఆయన విడిచిపెట్టవద్దు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను నిర్లక్ష్యము చేసే దేవుడు కాదు. నీ కొరకు ఆయన ప్రాణమిచ్చిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. రెండవదిగా మనం పరిశీలన చేయగలిగితే ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనం. అప్పుడు ఆయన నీకు ఒక్కడయున్న నీ కుమారుని అనగా నువ్వు ప్రేమించిన ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతను అర్పించమని చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ అబ్రహాము గారు కనబడుతున్నాడు. అబ్రహాము గారికి రెండు ఉన్నతమైన బిరుదులు కనబడుతున్నాయి. ఒకటి విశ్వాసులకు తండ్రి, రెండవది దేవునికి స్నేహితుడు. దేవునికి మహిమ కలుగును గాక. నూరు సంవత్సరాల వయసులో దేవుడు శారా గర్భాన్ని తెరిచాడు. లేక లేక కలిగాడు ఇస్సాకు. ఇస్సాకు గర్భములో పడగానే ఎంత సంతోషము.
గర్భములో నుంచి భూమి మీద పడగానే మరింత సంతోషము. ఇస్సాకు పాకుతున్నప్పుడు, బుడి బుడి అడుగులు వేస్తున్నప్పుడు ఎంత సంతోషము. పెరిగి పెద్దవాడవుతున్నప్పుడు తల్లిదండ్రులు ఎంత సంతోషము. ఇక్కడ మనము అబ్రహామును గురించి చెప్పుకోవాలి. అబ్రహాము గారు ఇస్సాకును ఎంతగా ప్రేమించాడు. ఇస్సాకును అబ్రహాము ప్రేమించిన సంగతి ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. అయ్యగారు పాడారు కదా, కొడుకులపై తండ్రి జాలి పడు విధముగా,
పడు భక్తి పరుల కొడు
కొడుకులపై తండ్రి జాలి పడు విధముగా,
భక్తి పరుల
ఎడల జాలి పడును దేవుడు తన భక్తి పరుల
పడు భక్తి ఎడ
ఎడల జాలి
పడును దేవుడు
ఆ కారణముచే.
దేవ సంస్తుతి చేయవే మనస.
ఇస్సాకును అబ్రహాము ఎంతగా ప్రేమించాడు. అలా ఇస్సాకు అబ్రహాము ప్రాణము ఇస్సాకుతో పెనవేసుకున్న సందర్భములో దేవుడు అంటున్నాడు, అబ్రహాముతో మాట్లాడుతున్నాడు, నీకు ఒక్కగానొక్క కుమారుడు అనగా నీవు ప్రేమించిన ఇస్సాకును మోరియా దేశములో నేను చూపించే ఒక పర్వతము మీద నాకు దహన బలిగా అర్పించే. ప్రస్తుతం ఇస్సాకుకి అప్పుడు ఒక ఇరవయో ఒక ఇరవై సంవత్సరాలు ఉండవచ్చేమో. ఆ చేతికొచ్చాడు ఇస్సాకు. దేవుడు అంటున్నాడు, ఇస్సాకు నాకు బలిచ్చే. ఎలా ఉంటుంది? సేవకిచ్చేమనలేదు, బలిచ్చేమన్నాడు. ఎలా ఉంటుందమ్మా ఇస్సా అబ్రహాం గారికి? మీకు ఒక్క కొడుకు అమ్మా, నా బలిచ్చేమంటే ఎలా ఉంటుంది? మాట్లాడేంటమ్మా? అబ్రహాముకి కోపం రావాలి. నాకు కొడుకునిచ్చింది ఇందుకేనా? నన్ను స్నేహితుడని పిలిచింది ఇందుకేనా? ఈయన దేవుడేంటి, ఈయన స్నేహితుడేంటి, అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకును బలిచేమన్నాడేంటి, ఇంత కఠినుడేంటి, ఇంత భయంకరుడేంటి? ఈయన అసలే దేవుడే కాదు, ఈయన అసలు స్నేహితుడే కాదు, చాలా కఠినుడు, నేనెవను అన్నాడా? అనుకున్నాడా? అనుకోలేదు.
నా ప్రాణముగా ప్రేమించిన నా కుమారుణ్ణి బలిమ్మన్నాడు ఆయన. మూడవ వచనం, మూడవ వచనం, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని, తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చుకుని లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాం ఏమనుకోలేదు. ఏం చేశాడు? తెల్లవారుజామున లేచాడు, తన పనివారిద్దరిని తీసుకున్నాడు, తన కొడుకును తీసుకున్నాడు, దహన బలికి ఇవ్వడానికి కట్టెలు చీల్చుకున్నాడు. దేవుడు చూపించే ఆ ప్రదేశానికి వెళ్ళిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదే మనల్ని అడిగితే తెల్లవారుజామున లేచి ఎవరికి కనపడకుండా ఒక కారు కట్టించుకుని ఎక్కడికో వెళ్ళి పారిపోతాం మనం. కనీసం అబ్రహాము తన భార్య అయిన శారాతో కూడా సంప్రదించలేదు. మనకు పుట్టిన కుమారుడు దేవుడిచ్చేమన్నాడు, ఏం చేద్దాం ఏంటి అని శారాతో కూడా ఆలోచన చేయలేదు. తెల్లవారుగానే ఎవరికి తెలియకుండా ఇద్దరిని తీసుకుని, పనివారిని తీసుకుని, ఆ బలివ్వడానికి కుమారుని తీసుకుని, ఆ దహన బలి కట్టడానికి కట్టెలు తీసుకుని దేవుడు చూపించే ప్రదేశానికి వెళ్ళిపోయాడంటే తన కుమారుని దేవునికి ఇవ్వడానికి వెనుక తీయలేదు, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఈయన దేవుడేంటి, నా కుమారుని ఇమ్మన్నాడేంటి అని దేవుణ్ణి దూషించి విడిచిపెట్టి మరలా వెళ్ళిపోయి బొమ్మలు అమ్ముకోలేదు. కానీ ఏం చేశాడు? నా ప్రాణముగా ప్రేమించిన కుమారుణ్ణి అడిగినా ఆయనే నా దేవుడు, నా కుమారుని బలిమ్మన్నా సరే ఆయనే నా స్నేహితుడు అని చెప్పి అబ్రహాము ఇస్సాకును బలివ్వడానికి వెళ్ళిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి ఆలోచన చేయండి, ఒకవేళ అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలివ్వకుండా ఇస్సాకును తనతోనే ఉంచుకున్నట్లయితే అబ్రహాము ఇస్సాకుతో వారి జీవితము ముగించబడేది. కానీ అబ్రహాము అలాగనుకోలేదు, దేవునిని దూషించి విడిచిపెట్టలేదు. తను ఒక్కగానొక్క ప్రేమించిన కుమారుణ్ణి బలివ్వడానికి వెళ్ళిపోయాడు. కనుక ఈనాడు ప్రపంచంలో ఉన్న ప్రతి విశ్వాసి కూడా అబ్రహాము యొక్క కుమారులు కుమార్తెలు. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహామునివ్వ ఇస్సాకును అబ్రహాము ఇవ్వకపోతే అబ్రహాము ఇస్సాకు మాత్రమే తండ్రిగా ఉండేవాడు. కానీ ఇచ్చే ఇవ్వడానికి వెళ్ళాడు కనుక ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి అబ్రహాము గారు ఎవరు? విశ్వాసులకు తండ్రి. దేవునికి మహిమ కలుగును గాక. సంతోషముతో గట్టిగా చప్పట్లు కొడదాం. ఈయన దేవుడేంటి, నా కుమారుని బలిమ్మన్నాడేంటి, ఇంత కఠినుడేంటి అనుకోలేదు. సొంత కుమారుని ఇమ్మన్నా కూడా ఆయనే నా దేవుడు అనుకున్నాడు, ఆయనే నా స్నేహితుడు అనుకున్నాడు, కుమారుని తీసుకువెళ్ళాడు. గనుక ప్రపంచములో ఉన్న ప్రతి ఒక్కరికి తండ్రిగా అబ్రహాము ఏర్పాటు చేయబడ్డాడు. ఎంత గొప్ప ధన్యత! పాతాళ లోకములో అగ్ని జ్వాలల్లో మండిపోతున్న ధనవంతుడేమంటున్నాడు? వాడదేమంటున్నాడు? తండ్రివైనా అబ్రహామా. అంటే ప్రతి ఒక్కరికి అబ్రహాము తండ్రిగా ఉన్నాడు. ఒకవేళ ఆ రోజు దేవుని విడిచిపెడితే ఇస్సాకుకు మాత్రమే తండ్రిగా ఉండేవాడు. కానీ దేవుణ్ణి వదులుకోలేదు, విడిచిపెట్టలేదు. అందరికీ తండ్రిగా ఈనాడు అబ్రహాము గారు పిలువబడుతున్నాడు. అబ్రహాముతో
ముఖాముఖిగా దేవా
అబ్రహాముతో దేవా ముఖాముఖిగా
దేవా దేవా
కనపడి మాట్లాడినవో దేవా, కనపడి మాట్లాడినవో దేవా, దేవా కనపడుమా ఓ దేవా మాట్లాడుమా, ధరణిలో మాకు దర్శనమొసగి, ధరణిలో మాకు
దర్శనమొసగి
ధన్యులు చేయుము దేవా, కనపడుమా ఓ దేవా.
మాట్లాడుమా.
దేవుడు ప్రాణమును తీసుకునేవాడు కాదు, మన కొరకు ప్రాణమిచ్చిన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. మూడవది యోహాను సువార్త ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
ఆది కాండము ముప్పై ఏడు ఆరు ఏడు వచనాలు. నేడు కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. ఏమనగా మన చేనులో పనులు కట్టుచుంటిమి, నా పనలేచి మీ పనులు నా పనులు చుట్టుకుని నా పనులకు సాష్టాంగపడినని చెప్పాను. తొమ్మిదో వచనం, అతడు ఇంకొక కలకని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను మరి ఒక కల కంటిని, అందులో సూర్య చంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగపడినని చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మరొక వ్యక్తి మనకు కనబడుతున్నాడు, యోసేపు గారు. యోసేపు గారికి రెండు పేర్లు కనబడుతున్నాయి. ఒకటి సహోదరులు పెట్టిన పేరు, కలలు కనేవాడు. రెండవది ఏంటి? ఫలించేడి కొమ్మ. దేవునికి మహిమ కలుగును గాక. యోసేపుకు కలలు వచ్చాయి. ఆ కలలు కలగజేసిన వాడు ఎవరంటే ప్రభువే, దేవుడే ఆ కలలు కలగజేశాడు. మనకు కూడా చాలా కలలు వస్తాయి, వస్తాయి రావా? మా పాపకి చాలా కలలు వస్తాయి. ఇప్పుడు ఇందాక అంటుంది, నాకు రాత్రి పది పది కలలు వచ్చాయని చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ కలలు దేని ద్వారా వస్తాయి? పెక్కు వ్యసనముల వలన స్వప్నము పుట్టును. మనం ఏదైతే బాగా ఆలోచిస్తామో అది మన కలలోకి వచ్చేస్తూ ఉంటుంది. కొన్ని సాతాను చూపిస్తూ ఉంటుంది, కొన్ని రకరకాల కలలు వస్తూ ఉంటాయి. కానీ యోసేపుకు వచ్చిన కలలు అది దేని ద్వారా వచ్చినవి కాదు, కానీ దేవుడే యోసేపుకు చూపించిన కలలు. దేవునికి మహిమ.